HMDA లేఅవుట్లో డూప్లెక్స్ ఇల్లు కొనాలంటే మ్యాక్సిమం 1 కోటి పైన ఉంటుంది. కానీ 1 కోటి లోపలే వీళ్ళు మనకి HMDA లేఅవుట్లో అండ్ 133.5 ఈస్ట్ ఫేసింగ్తో duplexhouse అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. సో HMDA layout మనకి ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్ వస్తుంది. సో అందరికీ తెలిసే ఉంటుంది HMDA layout అంటే వెల్ డెవలప్డ్, అలాగే మనకి పర్మిషన్స్ కూడా ఉంటాయి. అండ్ దీంట్లో మనకి పార్క్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. అండ్ మనకి మొత్తం చూసుకుంటే 30 ఫీట్ రోడ్ సరౌండింగ్స్లో కూడా చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో వీళ్ళ దగ్గర అయితే మనకి 2 duplex houses and 1 independent house అంటే G+1 independent house కూడా సేల్కి వచ్చింది. సో ఇక్కడ వీళ్ళది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి పెయింటింగ్ వర్క్ ఏమైనా ఎలివేషన్ కానీ ఏమైనా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ ఏమైనా చేంజ్ చేసుకోవాలని చేంజెస్ చేసుకొని ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియో అనేది తీస్తున్నామండి. సో ఇప్పుడు మీరు కానీ ప్రీ బుకింగ్ చేసుకున్నారంటే మనకి ప్రైస్ కూడా తక్కువ అవుతుంది. అలాగే మనకి నచ్చే విధంగా మనకి కలర్ పెయింటింగ్స్ కానీ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి కింద ఇక్కడ స్లోప్ అనేది ఇస్తారండి. స్టేర్ కేస్ దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే వీళ్ళు మనకి duplexhouse అంటే ఇంట్లో నుంచి కూడా మనకి స్టెప్స్ ఇస్తారు కదా, ఇదేంటి బయట నుంచి ఇస్తున్నారని చూస్తున్నారా? అంటే ఫ్యూచర్ లో మనం పైన ఫ్లోర్ వేసుకున్న పైన బయట నుంచి వెళ్ళడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. సో ఇప్పుడు పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నట్లయితే మంచిగా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అండి. స్టెప్స్ ఏరియా ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడ వాల్ వర్క్ మొత్తం చూసుకుంటున్నట్లయితే మనకి మొత్తం బ్రిక్స్ వర్క్స్ అనేది యూస్ చేస్తున్నారు, శాండ్ యూస్ చేస్తున్నారు. చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. అలాగే ఈ చాక్ కూడా మనకి టేక్వుడ్ చాక్ పెట్టారండి, మంచిగా క్వాలిటీది ఇచ్చారు. సో ఇక్కడ నుంచి కూడా మనకి స్టెప్స్ ఏరియా ఇచ్చారు. అయితే మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి ahmedguda, Bandlaguda, Nagaram. మనకి ఎగ్జాక్ట్లీ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్ పక్కనే వస్తుందండి. ఇక్కడ మనకి కిచెన్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే ఈజీగా 3 to 4 members work చేసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి చాలా పెద్ద పెద్ద విండోస్ పెడుతున్నారండి. ఇంకా మనకి కన్స్ట్రక్షన్ కరెక్ట్ గా కాలేదు కాబట్టి మనకి ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది అర్థం కాదు, కానీ వన్స్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. అండ్ కింద మనకి అటాచ్డ్ వాష్రూమ్ తో ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్ అయితే హాల్ ఎంత స్పేషియస్ గా ఉంటుందో అంత స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అలాగే విండో కూడా చూసుకుంటే చాలా పెద్ద విండోస్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. 133.5 east facing 30 feet road. ఒక్కసారి పైకి వెళ్తూ మాట్లాడుకుందాం. సో ఫైనల్గా అయితే నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాను. ఆపోజిట్ లో మనకి బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పూజా రూమ్, హాల్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. అండ్ మనకి విండో చూసుకుంటే చాలా పెద్దగా ఇచ్చారండి. ఎందుకు అంటే మనకి అంటే వెంటిలేషన్ మంచిగా వస్తుంది. అండ్ ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తుంది కాబట్టి చాలా మంచి లైటింగ్స్ తో ఉంది. అయితే ఇది మనకి G+1 duplexhouse అండి. డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 24/50, 100% వాస్తు. ఇది అనదర్ బెడ్రూమ్. దీంట్లో కూడా వెంటిలేషన్ కూడా బాగుందండి. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. Attached washroom. And ఇక్కడ మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది వదిలారు. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. అందుకనే ముందు నేను పూజా రూమ్ చూపిస్తున్నాను. పూజా రూమ్ చూసుకుంటున్నట్లయితే కూడా చాలా స్పేషియస్ గా ఇచ్చారు చూడండి. అండ్ ఈజీగా 2 మెంబర్స్ మంచిగా పూజ చేసుకోవడానికి ఉంది. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా ఇచ్చారు. సో కన్స్ట్రక్షన్ చేయకుండా ముందే ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనకి ఓవరాల్ గా ఇస్తే ఎంత బాగుంటుందో చూడండి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, అలాగే బాల్కనీ కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి 3 BHK property ఇది. దీంట్లో మనకి 80% బ్యాంక్ లోన్ వస్తుంది. Beside of Pallavi international school, అలాగే సరౌండింగ్స్ లో మనకి లిబర్, గురుకుల్, లీడ్ ఇండియా, CMR ఇలా చూసుకుంటే వెళ్తే చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. సరౌండింగ్స్ లో మనకి హాస్పిటల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర అడ్వాంటేజ్ చెప్పాను కదా, స్టెప్స్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇక్కడ నుంచి కూడా నేను పైకి వెళ్ళి చూద్దాం. ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. వీళ్ళ దగ్గర అడ్వాంటేజ్ నేను స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, యాక్చువల్ గా duplexhouse అంటే మనకి బయట నుంచి స్టెప్స్ కూడా ఇవ్వరు, కానీ వీళ్ళు మాత్రం మనకి బయట నుంచి స్టెప్స్ కూడా ఇచ్చారు. అంటే ఇన్ ఫ్యూచర్ లో మనం పైన ఇంకొక ఫ్లోర్ వేసుకున్నా లేకపోతే పెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా మంచిగా బయట నుంచి రెంట్ పర్పస్ ఇచ్చుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళ దగ్గర 3 ప్రాపర్టీస్ ఉన్నాయండి. 2 డూప్లెక్స్ హౌసెస్, ఒకటి వచ్చి G+1 independent house. And surroundings లో మనకి చూసుకుంటున్నట్లయితే ఇండిపెండెంట్ హౌసెస్, apartments అన్ని కూడా ఉన్నాయి. అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని చూసారు కదా, మొత్తం చెప్పాను. అండ్ మనకి కాలేజెస్ కూడా ఉన్నాయండి, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. అలాగే మనకి ecil ఇక్కడ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ వస్తుంది. ORR exit number 8 చూసుకుంటే జస్ట్ 2 కిలోమీటర్స్. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు వీలైతే. కోటి కన్నా తక్కువ అని చెప్పాను కదా, ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చి మనకి 98 lakhs అంటున్నారండి. ఈ జనరేషన్ లో HMDA layout లో మనకి 98 lakhs కి duplexhouse ఇవ్వడం చాలా గ్రేట్. సో ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.